ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాధారణంగా అంటే ప్రతి గురువారము కూడా మనం పూజలు చేస్తూ ఉన్నామండి. ఇంకా కూడా మీరు ప్రార్థనలు పెడుతూనే ఉన్నారు. ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున ఈరోజు మన ఇంట్లో పూజ చేయడం అనేది జరిగిందండి. ఆ పూజతో పాటు మనకి బాబాగారి గుడి నుంచి వచ్చిన ఒక వీడియోను కూడా మీకు ఈరోజు యాడ్ చేస్తున్నాను. అది కూడా చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా అద్భుతం అండి. అంతేకాకుండా బాబా ఈరోజు ఏమంటున్నారు అని అంటే, తల్లి ఇప్పుడు నువ్వు చూస్తున్నది ఒక బంగారపు తామర పువ్వు. ఆ తామర పువ్వుని నువ్వు గనక తాకితే ఒక ఐదేళ్ల నుంచి నువ్వు ఒక శాపాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ఆ శాపం అనేది నీకు వెంటనే తొలగిపోతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి ఒక మంచి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనందరము కూడా కొన్ని కష్టాలను అనుభవిస్తున్నాము అని అంటే మనం తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల కొంతమంది కోపంలో వాళ్ళు పెట్టే శాపాలు మనల్ని బాధిస్తూ ఉంటాయండి. అవి మన కంటికి కనిపించవు. ఎక్కడ తప్పు చేశామా, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నామక్క, మాకు జరగనే జరగటం లేదు, అసలు అన్నీ కూడా అపశకునంగానే జరుగుతూ ఉన్నాయక్క అని చెప్పేసి బాధపడుతూ ఉంటామండి. వాటికి ఇలా కూడా కారణం అయి ఉండొచ్చు. మనం అక్క నాకు ఐదేళ్ల నుంచి నాకు కష్టం అంటే కష్టం అక్క, అన్ని కష్టాలు పడుతున్నాను, ఐదేళ్ళు ఏంటండి పదేళ్ళు అయినా కూడా చాలామంది జీవితాలలో కూడా కొన్ని బాధలు మనం రెగ్యులర్గా అనుభవిస్తూనే ఉంటాం. అలాంటి కొన్ని విషయాలు తీరాలి అని అంటే కనుక బాబా ఈరోజు ఏమంటున్నారు అని అంటే, మీ కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ బంగారపు పువ్వుని తాకు తల్లి, తామర పువ్వుని తాకు, ఐదేళ్ల నుంచి నువ్వు అనుభవిస్తున్న ఒక శాపం అనేది నీకు తొలగిపోతుంది అని చెప్పి అంటున్నారు అని అంటే బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం తెలియజేయబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా అండి, ఎవరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో చేసిన పూజ అండి.
మీ అందరికీ కూడా రోజు నేను హారతి తీసి నేను ఒకే చేత్తో వీడియో తీయడానికి కుదరక నేను హారతి తీయడం అనేది మీకు చూపించలేదు. కానీ ఈరోజు హస్బెండ్ ఇంట్లో ఉన్నారండి. ఆయన ఉండడం వల్ల నేను ఈరోజు మీ ఈ హారతి అనేది మీ అందరూ కూడా చూడగలుగుతున్నారు. మన ఇంట్లో జరిగిన పూజ అనేది మీ అందరి కోసం అండి. అందువల్ల బాబాగారి ఆశీస్సులతో ఈ హారతి మట్టికే కాదండి, గుడి దగ్గర నుంచి ఈరోజు బా వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి మధ్యాహ్న హారతి కూడా మనకు పంపించారు. ఆ హారతి కూడా మీ అందరికీ యాడ్ చేస్తున్నానండి. ఈ వీడియో చూస్తూ ఉన్నప్పుడు ఇంకా కూడా మీ ఇంట్లో ఎవరైనా పూజ చేసుకోలేదని అనుకున్న వాళ్ళు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇది మీ ఇంట్లో పూజలాగానే అనుకోండి ఫ్రెండ్స్. అనుకొని హారతి తీసుకోండి. మీ కోరికని మనసులో అనుకోండి, అక్షరాలా తీరుతుందండి. ఆ కోరిక అనే కంటే ఇప్పుడు ఒక పెద్ద అవకాశాన్ని మనకి ఇచ్చారు. ఎన్నో సంవత్సరాల నుంచి పడుతున్న ఒక శాపం అనేది మనకు తీరబోతుంది అని అంటే అంతకంటే కావాల్సింది ఏముందండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. అది ఒక school అండి. ఆ స్కూల్లో ఒక స్టూడెంట్ అనమాట. అది టెన్త్ క్లాస్ చదువుతున్న ఒక స్టూడెంటు. అతనికి వాళ్ళ అమ్మగారు చాలా వరకు కూడా చాలా కష్టపడి ఆ పిల్లవాడిని చదివిస్తున్నాడని చదివిస్తున్నారండి. అయినా సరే ఆ పిల్లవాడు చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా చదువుకుంటూ ఉంటాడనమాట. కొన్నాళ్ల తర్వాత ఏమవుతుంది అని అంటే బాగా జరుగుతూ ఉంటుందండి. అతనికి బాగా మంచి మంచి మార్కులు వస్తూ ఉంటాయి, బాగా చదువుకుంటూ ఉంటాడు. అలాంటి ఒక పిల్లవాడి గురించి తను బాధపడాల్సిన అవసరమే లేదండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అతనికి ఏమవుతుందో ఏమో తెలియదు కానీ ఆ పిల్లవాడికి చాలా వరకు కూడా మార్కులు తగ్గిపోవటం, బాగా చదువుకునే పిల్లవాడికి మార్కులు తగ్గిపోవటం, అంతేకాకుండా బయటికి వెళ్ళినప్పుడల్లా పడిపోతున్నా, కింద పడిపోయి దెబ్బలు తగలడం, యాక్సిడెంట్ అవ్వటం, చిన్న చిన్న యాక్సిడెంట్లు అవ్వటం, కాళ్ళకి దెబ్బలు తగలటం, మోకాళ్ళకి దెబ్బలు తగలటం. ఒకసారి ఏమవుతుంది అని అంటే అండి, అతనికి ఎగ్జామ్ రాసే టైం అండి. ఖచ్చితంగా ఆ ఎగ్జామ్ రాసే టైంలో ఆ పరీక్షకి వెళుతూ ఉంటాడండి. అతనికి ముందుగానే కొన్ని కొంత ఫీవర్ అనేది ఉంది. ఆ పిల్లవాడికి అస్సలు ఒంట్లో బాగోలేదు. అటువంటి సమయం సమయంలో అతనికి ఎగ్జామ్ అనమాట. ఎగ్జామ్ అయినా సరే మనం మళ్ళీ మర్చిపోకుండా వెళ్ళాలి కదా, ఒంట్లో బాగోపోయినా వెళ్ళాలన్న ఆలోచనతో ఆ పిల్లవాడు ఎలాగైనా నేను రాయాలమ్మా, నేను ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాను నేను అని చెప్పి కష్టపడి చదువు వెళుతూ ఉంటాడండి. ఆ మధ్యలో ఏమవుతుంది అని అంటే మధ్యలో వెళుతూ వెళుతూ ఒక ఒక షాప్ దగ్గర ఆగుతాడనమాట. ఆ పిల్లవాడు ఆగుతూ అతను సరే మంచి దాహంగా ఉంది, సరే ఏమైనా తాగేసి వెళదామని చెప్పేసి వెళతాడు. వెళ్ళినప్పుడు అతను ఆ కూల్ డ్రింక్ తీసుకొని తాగుతూ ఉంటే ఆ మూత తీసేటప్పుడు అండి, అతను తెరిచేటప్పుడు ఆ కుట్ట అతను ఇదిగో అని చెప్పేసి ఇస్తాడనమాట. అతను ఓపెనర్ తీసుకొని, ఇది నిజంగా జరిగిన కథ అండి ఇది. అందువల్ల ఆ పిల్లవాడికి అలా తీసేసరికి ఆ చేతికి వేలికి దెబ్బ తగిలి ఆ బ్లడ్ అండి బ్లడ్ కారిపోతూ ఉంటుందన్నమాట. ఆ ఓపెనర్తో తను ఓపెన్ చేయలేక ఆ మూత తీసేటప్పుడు అతనికి దెబ్బ తగులుతుందనమాట. అందువల్ల ఆ బొటన వేలుతో తను ఎగ్జామ్ రాయలేకపోతాడనమాట. బ్లడ్ కారుతూ ఉంటుంది, ఎగ్జామ్ రాయలేకపోతాడు. అలాగే కష్టపడి ఎక్కువ తొందరగా ఎక్కువ క్వశ్చన్స్ రాసి ఆన్సర్ చేసి ఉంటే కనుక ఇంకాస్త ఎక్కువ మార్కులు వచ్చి ఉండేవి అతనికి. ఎలాగో వెళ్ళాడు, అటెండ్ చేశాడు. టీచర్స్ అందరూ చూసి అయ్యో ఏంటి నాన్న ఇలా అయిపోయింది అని చెప్పి, బాగా చదివే స్టూడెంట్ నువ్వు, ఎందుకు ఇలా జరిగింది నీకు అని చెప్పి వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారండి. అయినా సరే ఎలాగో ఎగ్జామ్ అటెండ్ చేసి వస్తాడు. ఇంటికి వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వస్తూ ఉంటాడనమాట. అప్పుడు వాళ్ళ అమ్మగారు చూసి అయ్యయ్యో చాలా బాధపడతారనమాట. ఏంటి నాన్న ఎందుకు ఇలా జరుగుతుంది నీకు, బాగా చదువుకునే స్టూడెంట్ కదా నువ్వు, ఏం జరిగింది ఏంటి తెలియటం లేదే నాకు అని చెప్పి ఒకరోజు ఆవిడ బాబాగారి గుడికి తీసుకువెళ్తారండి. పిల్లవాడిని తీసుకువెళ్ళి అక్కడ ఒక పెద్ద ఆయన ఉంటారనమాట. ఆ గుడి ఆ గుడిలో ఆ పూజారి కాకుండా ఆ గుడికి ఒక పెద్ద ఆయన ఎప్పుడు కూడా వస్తూ ఉంటారంటండి. గురువా గురువారం గురువారం చాలా విశేషమండి. అటువంటి సమయంలో అక్కడ ఆ మనిషి కనపడినప్పుడు ఈ పిల్లవాడిని చూపించి అతనితో చెప్తున్న చెప్తారనమాట, బాగా చదువుకునే పిల్లవాడయ్యా మా అమ్మ మా అబ్బాయి ఎప్పుడు ఈ మధ్య ఏమవుతుంది అని అంటే అసలు ఒంట్లో బాగుండటం లేదు, పద్దాక ఎక్కడికైనా వెళుతున్నాడంటే కనుక పడిపోయి వస్తున్నాడు, దెబ్బలు తగులుతూ ఉన్నాయి, రాసి చదివిన క్వశ్చన్స్ని కూడా అతను గుర్తు గుర్తుంచుకోలేకపోతున్నాడు అయ్యగారు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, ఏదో ఒక శాపం తగిలినట్టు అయిపోయింది మాకు, ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే అప్పుడు ఆ గురువుగారు చెప్తారనమాట, తల్లి నువ్వు ఒక ఐదేళ్ల క్రితం నువ్వు ఒక విషయాన్ని ఒక తప్పు నువ్వు చేశావు, ఒకళ్ళని అనవసరంగా నువ్వు బాధ పెట్టిన ఒక శాపం అనేది నిన్ను పట్టి పీడిస్తుంది. ఇప్పుడు వాళ్ళు పిల్ల పిల్లవాడికి నువ్వు చేసిన హాని వల్ల ఈరోజు నీ పిల్లవాడు వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఆ శాపం అనేది కూడా ఎప్పుడు ఒక మన్ మనం మంచి స్థాయికి వచ్చినప్పుడు, ఒక మంచి ఒక కరెక్ట్గా లైఫ్ మూవ్ అవుతుంది, మనకి మంచి మార్గంలో వెళుతున్నాము అని అనుకున్నప్పుడు మనకి అప్పుడు స్టార్ట్ అవుతాయండి ఆ ఎఫెక్ట్ అనేది. అందువల్ల ఆ పిల్లవాడికి కూడా అప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఆ శాపం వల్ల కలిగే కష్టాలండి. తనకి ఫస్ట్ నుంచి కూడా చిన్న చిన్న కష్టాలు వస్తూ ఉన్నా కూడా ఆ శాపం తీరబోయే సమయం అండి. నిజంగా తను ఏం చేయాలో తెలియటం లేదు అయ్యగారు, మాకు ఇలాగా ఈ పిల్లవాడి నాకు ఆధారం, నాకు మా వాళ్ళ మా ఆయన కూడా లేరు, అందువల్ల నేను పిల్లవాడి మీద ఆశలు పెట్టుకొని చదివించుకుంటున్నాను అని చెప్పి. ఇంకా అమ్మ మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, మీరేం చేస్తారు అని అంటే ఆయన దగ్గర ఒక తామర పువ్వు అండి. అది ఆయన మామూలుగా ఎప్పుడు కూడా మనం అమ్మవారి దగ్గరికి గుడికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే కనుక బాబా గుడికి కానీ, ఏ గుడికి వెళ్ళినా కూడా తామర పూలు అక్కడ అమ్ముతూ ఉంటారండి. ముఖ్యంగా లక్ష్మీ కుబేరుడి గుడి దగ్గర కూడా తామర పూలు అమ్ముతూ ఉంటారు. అక్కడ ఆ కుబేరుడికి ఈ తామర పువ్వు ఒక్కటి పెట్టినా చాలండి. ఎందువల్లంటే లక్ష్మీ కటాక్షం, అమ్మవారు అందులోనే తామర పువ్వులోనే నివాసం చేస్తారు, అందులోనే ఉంటారు అనేది మనకు ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అటువంటి ఒక తామర పువ్వుని ఆయన తీసి దేవుడి దగ్గర నుంచి తీసి, అమ్మ ఇది తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టండి అని చెప్పి ఎప్పుడైతే ఆ తామర పువ్వుని ఆవిడికి ఇచ్చారో నిజంగా ఆవిడికి ఉన్నది ఒక శాపం అనేది నీకు తీరిపోతుంది తల్లి అని చెప్పి ఆయన చాలా గట్టిగా చెప్తున్నారండి. అప్పుడు ఆవిడకి అర్థం కాలేదనమాట. సరేనా ఆ తామర పువ్వు తీసుకువెళ్ళారు, చక్కగా ఇంట్లో పెట్టుకున్నారండి. అంటే అది వాడిపోయేంత వరకు కూడా మనం తొందరగా వాడిపోదండి, మన ఇంట్లోనే అలాగే పెట్టుకోవచ్చు. చాలా వరకు అండి మనం అనుకుంటూ ఉంటాం ఆవిడ చేసిన పాపం ఏంటి అంటే తన కొడుకు అంటే తన ఫ్రెండ్ కొడుకుని చెయ్యని తప్పు కోసం వాళ్ళని తిట్టడం, అనవసరంగా బాధ పెట్టడం, ఇలాంటివి చేయటం వల్ల వాళ్ళ చదువు పాడైపోయిందండి. ఆ కొడుకుకి, తన ఫ్రెండ్ కొడుకుకి చదువు పాడైపోవడం వల్ల ఆ శాపం అనేది ఇప్పుడు తన కొడుకుని బాధ పెడుతూ ఉందన్నమాట.
ఇలాగ కనుక చేస్తే నిజంగా నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పినప్పుడు ఈ తామర పువ్వు తీసుకువెళ్ళడం మటుకే కాకుండా ఆ రోజు రాత్రి అండి బాబాగారి కలలో కనిపించి ఒక బంగారపు తామర పువ్వుని చేతితో పట్టుకొని ఆవిడకి అందించడం అనేది ఒక కలలో కనిపించిందండి. నిజంగా అక్కడ ఉన్న గురువు గారు వచ్చేసి ఆయన వయసులో వయసులో పెద్ద ఆయన గుళ్ళో ఉన్నారు కదండి, ఆయన ఎప్పుడైతే కనిపించి తామర పువ్వు ఇచ్చారో నిజంగా అది బాబాగారే అన్నట్టుగా ఆవిడకి అనిపించిందండి. అప్పుడు బాబా కళ్ళలో కనిపించి ఆ బంగారపు కలర్ తామర పువ్వుని ఇచ్చినట్టుగా అనిపించింది. అది చూడంగానే నిజంగా తనకి ఆశ్చర్యం అండి, ఎందుకు ఇలాగా ఈ రోజు గుడికి వెళితే ఇలా జరిగింది, ఇప్పుడేమో కళ్ళలో బాబా ఇలా కనిపిస్తున్నారు అని అంటే ఇదంతా కూడా బాబాగారు చేసే ఒక నాటకమేనండి. ఎప్పుడు కూడా మన కష్టాలు తీరాలి అని అంటే కనుక అప్పుడు మనకి కష్టం అనేది ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో, ఎప్పుడైతే బాధలు అనుభవిస్తూ ఉంటామో అది విమోచనం అనేది కలగబోతుంది అని అర్థం. అందుకు తగిన పరిష్కారం ఏంటి అని అంటే నిజంగా మీరు ఏదైనా బాబాగారి గుడికి కానీ అమ్మవారి గుడి గుడికి కానీ వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక తామర పువ్వుని అమ్మవారి దగ్గర కానీ బాబాగారి దగ్గర కానీ సమర్పించండి ఫ్రెండ్స్. సమర్పించి చక్కగా కాళ్ళ దగ్గర పెట్టి ఇవ్వమనండి. మళ్ళీ తీసుకొని అది ఎప్పుడైతే మనం తీసుకొని ఒకసారి మన ఇంటికి తీసుకొచ్చి పెడతామో, సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు తామర పూలు మన ఇంట్లో వాడమండి. అలాంటిది గుడిలో ఎప్పుడైతే ఇస్తారో అది నిజంగా మనకు ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుందండి, ఒక మహాశక్తి అన్నమాట. అందువల్ల ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టుగా, అందువల్ల మన శాపాలు కూడా అన్నీ తీరిపోవడానికి, నెగిటివ్ శక్తి అంతా కూడా పోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల ఈరోజు గురువారం అండి, చాలా మంచి రోజు. ఈరోజు వెళితే కనుక మీకు అక్కడ గుడి దగ్గర తామర పూలు అమ్మితే కనుక ప్రత్యేకంగా కొని బాబాకు సమర్పించి మీ ఇంటికి తీసుకురండి ఫ్రెండ్స్. తెచ్చి ఒక ఒకసారి ఇంట్లో పెట్టి చూడండి. మీకు ఇలాగా మీరు ఐదేళ్ల నుంచి అనుభవిస్తున్న కష్టాలు కానీ శాపాలు కానీ ఏదైనా ఉన్నా కూడా ఇట్టే మాయమైపోతాయి అని చెప్పి బాబా అంటున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ కూడా ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.